Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం. అనుబంధం ఆత్మీయ.
అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం. ఈ పాట గుర్తుంది కదా? తాతా మనవడు సినిమాలోని ఈ పాట ఇప్పటికీ మానవ జీవితాలకు అద్దం పడుతుంది. మనిషి జీవితంలోని లోటుపాట్లను, అనుబంధాలు ఎంతగా దారుణంగా ఛిద్రమవుతున్నాయో అన్ని ఒక్కొక్క పదంలో ఒక్కొక్క అర్థం వచ్చేలా ఈ పాట నేటి మానవ జీవితానికి అద్దం పడుతుంది. ఎస్, చాలా చోట్ల అనుబంధాలు, ఆత్మీయతలు అంతా ఆస్తిపాస్తుల చుట్టే తిరుగుతున్నాయి. అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు, తండ్రి కొడుకుల మధ్య ఆస్తి తగాదాలు, తల్లి కూతుర్ల మధ్య, తల్లి కొడుకు మధ్య ఆస్తి తగాదాలు. దీంతో ఆ అనుబంధం, ఆ ఆత్మీయత అంతా కరిగిపోతుంది. ఇలాంటి సంఘటన ఒకటి తాజాగా జరిగింది. ఓ తండ్రి తాను బాగా కష్టపడి తన పిల్లలకు, ముగ్గురు పిల్లలకు సమానమైన స్థాయిలో ఆస్తులు పంచిచ్చాడు. అయితే తాను ఉంటున్న ఇంటిని మాత్రం ఆర్థికంగా బలహీనంగా ఉన్న పెద్ద కూతురికి రాసిచ్చాడు. అన్ని ఆస్తులు సమానంగా పంచుకున్న ఆ ఒక్క ఇంటి విషయంలో కొడుకుకు బాగా కోపం వచ్చింది. కోపం వస్తే తగాదా పడాల్సింది, గొడవ పడాల్సింది, అలగాల్సింది. కానీ అనుబంధానికి, ఆత్మీయతకు మచ్చ తెచ్చేలా వ్యవహరించాడు. ఎస్, ఆ తండ్రి ఎంతో కష్టపడి ప్రేమానురాగాలతో తన సర్వస్వం కోల్పోయి ప్రతి నిమిషం శాయశక్తుల కష్టపడి ఆ పిల్లలను పెంచాడు. కానీ ఆ కొడుకు ఆ తండ్రి మరణిస్తే కడ చూపుకు రాలేదు. తల కొరివి పెట్టాల్సిన తన ధర్మాన్ని నిర్వహించలేదు. నాకు ఇల్లు రాసివ్వలేదు. ఇల్లు రాసివ్వని తండ్రికి నేను తల కొరివి పెట్ట అంటూ భీష్మించి కూర్చున్నాడు. చివరికి అతని కూతురే అతనికి తుది అంత్యక్రియలు చేయాల్సి వచ్చింది. తండ్రి మరణించిన కొడుకు అక్కడికి రాలేదు. ఈ దయనీయ సంఘటన ఎక్కడో కాదు, తెలంగాణ రాష్ట్రంలోనే జరిగింది. ఆ తండ్రి ఎంతో కష్టపడి తన ప్రతి నిమిషాన్ని, తన ప్రతి క్షణాన్ని, తన చెమటను, తన రక్తాన్ని చెమటగా మార్చి తన బిడ్డల సంక్షేమం కోసం పాటుపడ్డ ఆ తండ్రి, నిజంగా ఆత్మలు ఉంటాయనుకుంటే ఆ తండ్రి ఆత్మ విలవిల్లాడుతుంది. కన్న కొడుకు, అల్లారు ముద్దుగా పెంచిన కొడుకు తన అంత్యక్రియలకు రాకపోతే ఆ తండ్రి ఎలా ఉంటుంది? ఆ తండ్రి ఆత్మ పరిస్థితి. నిజంగా ఆత్మలుంటే ఖచ్చితంగా ఆ ఆత్మ విలపిస్తుంది. అలాంటి కొడుకు హైదరాబాద్లో ఉన్నాడు.
వివరాల్లోకి వెళితే నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం క్యాతన్పల్లికి చెందిన Manikyarao survey and lands records డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. మాణిక్యరావు ఇప్పుడు రిటైర్ అయిపోయాడు. మాణిక్యరావు దంపతులకు ఒక కుమారుడు, ఇద్దరు కూతుళ్ళు. అందరి వివాహాలు జరిపించాడు. భార్య గతంలోనే మరణించింది. తనకున్న ఆస్తిలో సొంత ఊర్లో ఉన్న పదిహేను ఎకరాల వ్యవసాయ పొలం ఓ అరవై లక్షల రూపాయలు తన కొడుకు గిరీష్కి ఇచ్చి mahabubnagar పద్మావతి కాలనీలో ఉంటున్న ఉన్న ఇంటిని ఆర్థికంగా బాగా వెనుకబడి ఉన్న పెద్ద కూతురు రాజనంది పేరిట రిజిస్ట్రేషన్ చేశాడు. ఇంటిలో బిడ్డల సంరక్షణలో ఉన్న మాణిక్యరావు అనారోగ్యానికి గురి మరణించాడు. తండ్రి చనిపోయిన విషయం ఆ ఇద్దరు అక్కా చెల్లెలు తమ్ముడికి సమాచారం అందించారు. నేను రానంటే రాను, నాకు ఆ ఇల్లు రాసివ్వలేదు కనుక నేను ఆయన చనిపోయిన రానంటూ కొడుకు గిరీష్ భీష్మించి కూర్చున్నాడు. బంధుమిత్రులు ఎంత సముదాయించినా, ఎవరు ఎంత చెప్పినా అతను ఏమాత్రం ఒప్పుకోలేదు. ఆ ఉన్న ఇంటిని మూడు భాగాలుగా పంచుకుందాం, అందరం సమానంగా పంచుకుందాం, నువ్వు నాన్న అంత్యక్రియలకు అంత్యక్రియలకు రా అని ఆ అమ్మాయిలు ఎంత ప్రాధేయపడినా, ఎంత కన్నీళ్లు పెట్టుకున్నా ఆ కర్కశుడి మనసు కరగలేదు. హైదరాబాద్ నుంచి అటువైపు వెళ్లే ఆలోచన చేయలేదు. నేను రానంటే రానంటూ చాలా ఖరాఖండిగా చెప్పాడు. బంధుమిత్రులు ఎంత బ్రతిమాలినా అతను రాలేదు. చివరకు సీనియర్ సిటిజన్ ఫోరమ్స్ వాళ్ళు అక్కడికి వచ్చి మీరు అంత్యక్రియలు చేస్తారా, మేమే చేయాలా అంటూ కాస్త గదమాయించడంతో ఇక చేసేది ఏమి లేక, మరో మార్గం లేక చిన్న కూతురు రఘునందిని పాడెమోసి అన్ సాంప్రదాయబద్ధంగా జరగాల్సిన అన్ని కార్యక్రమాలు నిర్వహించి నాన్నకు అంత్యక్రియలు చేసింది. ఇది అత్యంత దారుణమైన విషయం. ఈ దృశ్యం స్థానికులను కలిచివేసింది. ఇలాంటి కొడుకులు కూడా ఉంటారా? ఆస్తి కోసం కన్న తండ్రి అంత్యక్రియలు, కన్న తండ్రి చివరి కోరికలు ఏవి చేయకుండా, కన్న తండ్రిని కనీసం గౌరవించకుండా, చ సాంప్రదాయబద్ధంగా, హిందూ సాంప్రదాయబద్ధంగా కన్న కొడుకు అక్కడికి వచ్చి తుది ఘట్టాన్ని నెరవేర్చాలి. కానీ అతను రాలేదు. ఇలాంటి దుర్మార్గులు ఉన్నారు. అందుకే అంటారు అనుబంధం, ఆత్మీయత అంతా ఒక బూటకం, అంతా ఆస్తి కోసమే ఈ గొడవంతా. ఇలాంటి వాడు హైదరాబాద్లోనే ఉన్నాడట ఆ గిరీష్. హైదరాబాద్లో ఆ గిరీష్కు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అతన్ని చెప్పుతో కొట్టినా తప్పులేదు.